హలో అండి, నమస్తే. Welcome back to Teluginti Vantalu. నేను మీ నవీన. ఇవాళ వీడియోలో మనము అరటికాయ ఫ్రైని సైడ్ డిష్గా ఈజీగా, టేస్టీగా, తక్కువ టైంలో మనం ఏ విధంగా తయారు చేసుకోవాలో తెలుసుకుందాము. దీని తయారీ కోసం మనం ఒక మిక్సీ జార్ తీసుకుని దాంట్లోకి ఒక 5 నుంచి 6 వరకు లవంగాలు వేసుకోండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్రను కూడా యాడ్ చేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకోండి. మీ దగ్గర ధనియాల పొడి లేకపోతే గరం మసాలా వేసుకోండి. డైరెక్ట్గా ధనియాలు వేసుకుంటే నలగవు. అలాగే టేస్ట్కి సరిపడినట్టు సాల్ట్ వేసుకొని 1.5 టీ స్పూన్ వరకు కారం వేసుకోండి. ఇది మీ టేస్ట్కి తగినట్టు అడ్జస్ట్ చేసుకుని వేసుకోండి. ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు వాటర్ వేసుకుని దీన్ని మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ముందుగా కట్ చేసుకున్న అరటికాయ ముక్కల్ని చూసారు కదా, ఈ సైజులో కట్ చేసుకోవాలి. వీటిని ఉప్పు వేసిన వాటర్లో కాసేపు ఉంచిన తర్వాత ఒక మిక్సింగ్ బౌల్లోకి మొత్తం అన్నీ ఈ విధంగా వేసుకోవాలి. మరి పెద్దగాను చిన్నగాను కాకుండా మీడియంగా ముక్కల్ని కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా మిక్సీ పట్టినటువంటి ఈ కారాన్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇదంతా కూడా కలిసేలాగా ఒకసారి మొత్తం కలిపేసుకోండి. ఈ అరటికాయ ముక్కలన్నిటికీ కూడా మనం వేసుకున్న ఉప్పు కారం మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుందండి ఇది. సైడ్ డిష్గా సాంబార్, రసంలోకి బాగుంటుంది. దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ లేదా మీ దగ్గర లేకపోతే బియ్యం పిండి కూడా యాడ్ చేసుకోవచ్చు. అది కూడా కలిపేసి పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఫ్రై చేసుకోవడానికి ఒక కడాయి పెట్టుకొని అందులో ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత ఇందులోకి కొంచెం దంచుకున్న వెల్లుల్లిని ఒక 5 నుంచి 6 వరకు వేసుకోండి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్రని, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ఆవాలు కూడా వేసుకోండి. ఇందులోకి కొంచెం తుంచిన ఎండుమిర్చిని కూడా వేసుకోండి. ఇవి చిన్న సైజులోనే ఉన్నాయి కాబట్టి జస్ట్ ఈ విధంగా నేను తుంచి వేస్తున్నాను. ఇప్పుడు ఇందులోకి ఒక 2 రెమ్మల కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము ముందుగా కలిపి పెట్టుకున్నటువంటి అరటికాయ ముక్కల్ని ఇందులో యాడ్ చేసేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. అరటికాయ తొందరగానే మగ్గిపోతుంది, అందుకని మధ్య మధ్యలో మనం కలుపుకుంటూ ఉండాలి. ఇలా మొత్తం వేసిన తర్వాత ఒకసారి పైనుంచి కింద కలిపేసి మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్ మీద ఒక 5 నుంచి 6 నిమిషాలు ఫ్రై అవనివ్వండి. ఒక 5 నిమిషాల తర్వాత మూత తీసి చూసినట్లయితే మనకి ఈ విధంగా మగ్గిపోయి ఉంటుంది. మళ్ళీ ఒకసారి కలిపేసుకుని మూత పెట్టి మళ్ళీ ఇంకొక 5 నిమిషాలు మనము వేయించుకున్నట్లయితే అరటికాయ ఫ్రై చక్కగా క్రిస్పీగా తయారవుతుంది. మరీ క్రిస్పీగా ఉండదండి, సెమీగా ఉంటుంది. టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే ఫాస్ట్గా కూడా అయిపోతుంది, పెద్ద టైం ఏం తీసుకోదు. చూసారు కదా, ఇదైతే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి సన్నగా తరిగిన కొత్తిమీరను కూడా వేసుకుని ఒకసారి కలిపేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే.
ఇది బెల్లం వేసిన రసంలోకి, సాంబార్లోకి, అలాగే పెరుగన్నంలో కూడా చాలా బాగుంటుందండి. మనం దద్దోజనం చేసుకుంటాం కదా, దానిలో కూడా కాంబినేషన్గా బాగుంటుంది. మీకు కనుక నచ్చినట్లయితే తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందనేది నాకు కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అలాగే రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి మరిన్ని సింపుల్ రెసిపీస్ కోసం తెలుగింటి వంటల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.